ఇవాళ నా బర్త్డే మంచిగా మా అమ్మ నాన్న ఉంటే ఎంత బాగున్నా, మంచిగా నా బర్త్డే చేసురు. ఈ పాడు జన్మ ఎందుకో నాకు.
అరే మరి నా బర్త్డే అంటే తింటుండారా దావత్ ఇయ్యనా మరి?
ఏ బాబా,
అరే మా డాడీ ఏది అడిగితే ఇస్తారా? పారా.
నాకు కూడా మంచి అమ్మ నాన్న ఉంటే ఎంత బాగుండు, నా బర్త్డే కూడా చేసేటోళ్ళు. అయ్యమ్మ పిన్నేది నన్ను చూసుకుంటూ వస్తుంది. ఇవాళ నా బర్త్డే అని తెలుసు కావచ్చు, విషయం చెప్పడానికి వస్తుంది కావచ్చు.
అమ్మా
ఆ పిన్ని,
ఏమైంది గట్లున్నా?
ఇలా నా బర్త్డే కదా, మంచిగా కేక్ అడిగే పిచ్చి మంచిగా బర్త్డే చేస్తారా?
నీకా? నీ తల్లిదండ్రులు లేరు, వాళ్ళు లేరు, నీకు కేక్ కడి చేపించి బర్త్డే చేయమంటావా? పిచ్చి పోరి.
తల్లిదండ్రులు లేకపోతే ఏమైతుంది పిన్ని, బర్త్డే చేసుకోవద్దా?
బర్త్డే లేదు ఏం లేదు, పోయి గా దుకాణంలో పోయి గా సర్ఫ్ ప్యాకెట్ తెప్ప ఒకటి, ఇగో పైసలు. ఊరికి బర్త్డే కావాలంట బర్త్డే.
ఏమే ఏమైంది?
మామయ్య బర్త్డే ఏం తెచ్చుకుందాం?
ఏమైంది?
ఏం తెచ్చుకుందామా?
ఏం తెచ్చుకుందామా?
బర్గర్ తెచ్చుకుందామా?
బర్గర్ తెచ్చుకుందామా?
పిజ్జా తెచ్చుకుందామా?
పిజ్జా తెచ్చుకుందామా? కేఎఫ్సి తెచ్చుకుందామా?
చికెన్ బిర్యానీ తెచ్చుకుందామా? ఏం తెచ్చుకుందాం చెప్పు మామ. బర్త్డే చేస్తే ఎట్లా?
ఆ మీ మీ డాడీ ఇంకా మంచిగా గ్రాండ్ తెస్తాడు, మంచిగా అన్ని తెస్తాడు.
అన్ని తెస్తాడు మా,
ఏమైంది మామ అట్లున్నావు?
చెప్పు మామ.
చెప్పు మామ. అరే ఈసారి మనతోని చేసుకున్న పార్టీ ఇంట్రెస్ట్ లేదనుకుంటా కదా మనం పోయా.
అరే మీరు లేరా? ఎంత చెప్పినా కానీ ఎంత లేడు, వానికి ఇంట్రెస్ట్ పోయింది అనుకుంటా పోదాం. అరే రాదండి రా, అరే మీరు మా బెస్ట్ ఫ్రెండ్స్ కదరా. అరే వాళ్ళ రాధమ్మ బర్త్డే కదరా.
అరే ఏమైందిరా? ఇవాళ నిజంగానే రాధమ్మ బర్త్డే, కానీ నీ బర్త్డే గురించి మాట్లాడుకోవాలి కానీ రాధమ్మ బర్త్డే గురించి మాట్లాడుతున్నావు రా.
అరే నీ బర్త్డే చేయకుండా రాక బర్త్డే చేస్తావారా? అరే నువ్వు భలే చెప్పినావురా, కరెక్ట్ రా. నిన్ను రాధమ్మ బర్త్డే స్పెషల్గా చేద్దాం అనుకుంటున్నారా?
అరే నీకేమైనా పిసరా? నువ్వు మీ డాడీ మంచిగా గ్రాండ్ చేస్తాడంటే నీ బర్త్డే ఏమద్దు, నేను రాధ బర్త్డే చేస్తా అనుకుంటా అంటున్నావు. కేక్ కట్ చేస్తా మంచిగా గ్రాండ్ చేస్తా అంటున్నావు, నీకు పిసలేస్తుందా? అది రాధకి ఏం లేదు, అలాగే మమ్మీ డాడీ లేరు, పిసలు అది. నువ్వెందుకు దాంతోనే మాట్లాడతావు?
పిచ్చి పట్టిందా? రాయక్క మొన్న ఏం చేసిందో తెలియదా? అరే రాధక్క మనకు ఎంత పెద్ద హెల్ప్ చేసిందో నీకు తెలుసారా? అరే ఏం చేసిందో మీకు తెలుసారా? అక్కడ చూడు, పైన చూడు.
అరే రామా దారా అనుకుందాం.
అరే మామ ఆడుకుందాం దారా. అరే నేను ఆడనురా, నాకు జ్వరం వచ్చినట్టు అనిపిస్తుంది, నేను ఆడనురా.
ఏ ఏమా దారా.
అరే నేను ఆడనురా. అరే అబ్బా నేను ఆడనురా, లేరురా.
అరే ఆగుర్రా ఆగుర్రా.
అరే
ఏంటిరా అమ్మ?
ఏంటి రాదమ్మా?
అరే పాపానికి జ్వరం వచ్చింది రానట్టుండి గారా, ఎందుకు బలవంతంగా గుంజుకపోతుర్రు?
ఏంటి రాదమ్మా, మా ఫ్రెండ్ అని మా ఇష్టం, నీకెందుకు?
అరే ఏంద్రా బాగానే చేస్తుర్రు. మా పెద్దనాన్నకి చెప్పమంటారా మీ పేర్లు?
ఓ రాధమ్మ, మా దోస్తాలు ఏడికైనా వేసుకోపోతా, నీకెందుకు? నేను అక్క బిక్క నేను చూడ ఇక కొడతా మరి, నువ్వు అది జరుగు.
అరే out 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 out.
కళ్ళు కింద పడిపోరా.
అమ్మ ఘోరమేంటో.
వైష్ణవాడేది కనబడతలేడు. కొంపదీసి కళ్ళు తిరిగి పడ్డాడు కావచ్చు, పెయ్యుత్తా. అరే వైష్ణవ్ లేనా తమ్ముడు? లేరా ఇప్పుడు ఏం చేయాలి? వాటర్ కూడా లేవు, లేవు లేరా? లేరా? తమ్ముడా లేరా?
అరే తమ్ముడా బాబు జ్వరం వచ్చింది, ఇప్పుడు టైంకి పెద్ద నాన్న కూడా లేదు, ఇప్పుడు ఎట్లా తమ్ముడు? అరే తమ్ముడు మంచిగా ఉందా? ఇప్పుడు ఎట్లుందా? అమ్మో ఒళ్ళు కాలుతుంది, ఇప్పుడు ఎట్లా? హాస్పిటల్కి పెద్ద నాన్న వచ్చినట్టు తీసుకోమని టైంకి మా మమ్మీ మా డాడీ కూడా లేరు. అరే తమ్ముడా ఇప్పుడు ఎట్లుందా? అరే తమ్ముడా ఇప్పుడు ఎట్లుందిరా తలకే? అయ్యో ఇప్పుడు టైంకి పెద్ద నాన్న లేదు, ఇప్పుడు ఎట్లా? ఫోన్ చేద్దామంటే ఫోన్ నా దగ్గర.
అమ్మ ఇప్పుడు కొంచెం మంచిగా అయింది, తక్కువైంది ఇప్పుడు. అరే తమ్ముడు ఇప్పుడు ఎట్లుంది? మంచిగా అనిపిస్తుందా? సరే అయితే ఇప్పుడు పండుకో, నీ కాళ్ళు చేతులు ఒత్తుతా, తర్వాత ఎట్లా అనిపిస్తుంది? అన్నం తినమంటే తినలేదా? ఎంత కొడుతున్నావు? అందుకే మీ దోస్తులతోటి పోకురా అంటే ఇన్నావా? మా దోస్తులు మా దోస్తులు అనుకుంటా పోతుంది, వాళ్ళు నిన్ను కాపాడలే, కళ్ళు తిరిగి కింద పడితే. ఇప్పుడు ఎట్లుందిరా? జ్వరం తక్కువైంది కదా? తమ్ముడా ఇప్పుడు పెద్ద నాన్న ఎవ్వరు లేకపోయినా నేను నిన్ను కాపాడుకుంటారా? ఇప్పుడు ఎట్లుందిరా?
అక్క నాకు ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది అక్క.
సరే నన్ను కొంచెం పండుకొని పోతా.
అరే గది జరిగిందిరా. అరే మీరు ఆట ఆడుకోగా నన్ను తీసుకుపోయారు. నేను కళ్ళు తిరిగి అలా పడితే ఎవ్వరు నన్ను తీసుకుపోయారు. రాయమ్మ వచ్చి నేను తీసుకుపోయింది. మధ్య తన జ్వరాన్ని ఊత తక్కువ చేయించిందిరా.
సారీ రా.
సరేరా.
అరే
అరే పక్క పక్క రాధక్కకి అది
అరే పక్క మరి బర్త్డే చేపియాలిరా, సరేనారా?
అరే రియల్ కేక్ కోద్దాం.
కేఎఫ్సి కొయ్యాలి.
మా పిన్నికి ఇవాళ నా బర్త్డే అని కూడా తెలుసు. మా వైశానికి అప్పుడు కళ్ళు పడితే అప్పుడు సహాయం చేసిన, మంచిగా కాళ్ళు వచ్చిన అయినా నన్ను పట్టించుకుంటాడు. ఎందుకు ఈ పార్వత నాకు? మా పిన్ని నా బర్త్డే ఉన్నా కూడా అన్ని పనులు చెప్తుంది. ఎందుకు ఈ పార్వత అమ్మ?
రాధక్క నీ బర్త్డే మేము చేస్తాం అక్క.
సారీ అక్క, అక్క నా మాట వినలేవు అక్క. సారీ అక్క, అక్క నీ బర్త్డే చేపిద్దాం అక్క.
సారీ అక్క, నీ బర్త్డే చేస్తాం.
అక్క సారీ అక్క, అప్పుడు అన్న అక్క రా అక్క.
దాకా దాకా నువ్వు దాకా నువ్వు దాకా.
ఏ డిన్ను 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 డిన్ను. అరే మీరు నాకు నిజంగానే బర్త్డే చేస్తారా?
నిజంగా చేస్తా.
రాధక్క మస్తు డెకరేషన్ చేసినాము, గాడ చేసినాము. ఇది సర్ప్రైజ్ అక్క, సర్ప్రైజ్ అక్క. మస్తు చేసినావు అక్క, మూడు కిలోల కేక్ తెచ్చినావు అక్క. అక్క మస్తు చేసినావు అక్క. రాక్క నువ్వు తొందర రాక్క, సర్ప్రైజ్.
అరే ఇంకో మూడు కేజీలు నాలుగు కేజీలు అని చెప్పినాక సరిపోతుంది అట్లేదురా.
అరే చెప్పింది కదా, ఇప్పుడు ఏం చెప్తాం, పోదాం పార్రి.
ఆ పంపారి.
అమ్మా మన కేకు డెకరేషన్ అంతా ఎవరు దొంగతనం చేసిర్రు?
అరే నువ్వే దొంగతనం చేసినావు కదరా.
అరే నేను దొంగతనం చేయలే, నువ్వు తీసిన ఆరే లేకపోతే మరి దొంగతనం చేసింది కావచ్చు.
నేను చేయలేరా, నువ్వే దొంగతనం చేసినావు అనుకున్నారా?
అరే ఎందుకురా నిన్ను ఆట పట్టిస్తుంది, మా అమ్మడారు లేడనే కారా.
ఏడోకక్క నువ్వు ఏడోకక్క.
అక్క నువ్వు ఏడవకక్క, ఇంత ముందుకి చేసినావు అక్క, కనబడతలేవు.
అక్క మీ మా మనసు మంచిగా ఉంది అక్క, ఏడోకక్క మరోసారి మంచి పెద్ద కేక్ తెస్తాం.
మంచి పెద్ద కేక్ చేస్తాం అక్క.
సరే గాంధీరా, ఆ కేక్ లేకపోతే మీ మనసు మంచిగా ఉంది, నాతోటి ఫ్రెండ్షిప్ గా ఉంటారు కదా, అదొక్కటి చాలురా.
సరే అక్క.
ఓకే అక్క. అక్క ఆట ఆడుకుందాం పా అక్క.
ఓకే అక్క, బాగా బాగా హ్యాపీ బర్త్డే అక్క.
Happy birthday అక్క.
Thank you రా, thank you రా, thank you రా.
అక్క బాయ్.
అరే కొంపది చూసినామైతే దొంగతనం చేసినట్టున్నారా?
అరే నాకైతే ఆ రియలేరా.
అవునరా, నాకు ఇంకా డౌట్ వస్తుందిరా.
అరే పార్రా తీసిండు కుర్రా.
అవును
<laughs> వైష్ణవుగా, గంగరాజుగా, రిక్కిగా రాధమ్మకు బర్త్డే చేస్తా అంటే అన్నీ నేనే పట్టుకున్నా, అన్ని ఎత్తుకపోతున్నా. మళ్ళా పార్ట్ టూలో కలుద్దాం.